అందరికీ నమస్కారం. కార్తీక భోజనాలు, కార్తీక వన భోజనాలు అనే ఆచారం ఉంది మనకి. ఈ కార్తీక వన భోజనాల్లోని ఆంతర్యం ఏమిటో మనకి శాస్త్రం చెప్పింది. కానీ పూర్తిగా భిన్నంగా మారిపోయాయి కార్తీక వన భోజనాలు ఇవాల్టి నేపథ్యంలో. ఈ తీరు ఎందుకు ఇలా మారిపోయింది అనే విషయంలో అసలు శాస్త్రం ఏం చెప్పింది, మనం ఏం చేస్తున్నాం అనే విషయంగా ఇప్పుడు మనం విశదీకరించుకుందాం, కొంతన్నా అవగాహన చేసుకుందాం కార్తీక వనభోజనాల్లోని ఆంతర్యం. ఇహ విషయంలోకి వచ్చేస్తే, ఎందుకు మనకు మనకి పుణ్యం రావడం లేదు, పుణ్యం బదులు పాపం రావడానికి గల కారణం ఏమిటి అంటే, మాకు పాపం వస్తుంది అంటున్నారా మీరు? అంటున్నారని కాదు, సహజంగా జరిగే విషయం. శాస్త్రం ఏం చెప్పింది? నైమిషారణ్యంలో శౌనకాది మునులంతా కలిసి కార్తీక పౌర్ణమి నాడు వారితో తెచ్చుకున్న తులసి చెట్టుని, ఉసిరి చెట్టుని ఉంచి వాటి మధ్యలో విష్ణు భగవానుడికి విగ్రహాన్ని ఉంచి వనభోజనాలు ఏర్పాటు చేసి తులసి దళాలతో, ఉసిరికాయలతో పూలను సమర్పించి భక్తితో పూజించారు. సాయంత్రం దాకా హరినామ స్మరణ చేస్తూ భక్తి పారవస్యంతో మునిగిపోయారని చెప్పింది. కార్తీక పురాణం చదువుతున్నాం కదా, మరి అందులోని అంశాలని అవగాహన చేసుకుంటూ మనం వనభోజనాలు చేయాలి. కానీ మనం ఏం చేస్తున్నాం? వనభోజనాలంటే మన దృష్టిలో పిక్నిక్ అంతే కదా. కాబట్టి రెండు చాపలు, రెండు దిళ్ళు, రెండు దుప్పట్లు, ఒక డేక్షా నిండా పులిహార, ఒక గిన్నె నిండా గారెలు కారు డిక్కీలో పెట్టుకొని దారిలో స్వీట్ షాప్ కనిపిస్తే ఓ పది రకాల లడ్డూలు, స్వీట్లు, జా జాంగ్రీలు, భోజనం అయ్యాక తినడానికి స్వీట్ కిళ్ళీలు సంచిలో సర్దుకొని ఊరి చివర ఉన్న పార్కులో ఒక మూలన జనాలంతా తుక్కు తుక్కు అనే ఉమ్మేసే చోట చాపలు పరిచి ఇహ మొదలెడదామా అంటూ గిన్నెల్లోని ఆయుధాలను బయటకు తీస్తారు, తినడానికే వెళ్ళినట్టు. ఇహ రెండవ విషయం, ఈ విషయంలో కూడా శాస్త్రం ఏం చెప్పిందో చూద్దాం. వనభోజనం కూడా యజ్ఞంతో సమానం కాబట్టి మునులు, రాజులు సాంప్రదాయ దుస్తులతో లక్ష్మీనారాయణులను పురుష సూక్త శ్రీ సూక్తాలతో పూజించారు. కనీసం ఒక భజనన్నా చెయ్యాలి. మనమేం చేస్తున్నాం? పంచసంగతి దేవుడెరుగు, ప్యాంటు కూడా లేకుండా అదేదో షార్ట్లు, టీ బై ఫోర్త్ షార్ట్లు అంటూ చినిగిపోయిన చిల్లులున్న జీన్సు, వెనక భాగం అంతా కనిపించే జాకెట్లు, మెడ నిండా ఆభరణాలు ధరించి పార్కుల్లో షూట్, ఫోటో షూట్ కోసం సిద్ధమయ్యాం. ఇవి కార్తీక వనభోజనాలు అవుతాయా? శాస్త్రం ఏ చెప్పింది? అటు పిమ్మట విష్ణువుకు సమర్పించిన తులసి తీర్థాన్ని భక్తితో స్వీకరించి స్వీకరించారు అని సూత మహర్షి వంటి మునులు చెప్తున్నారు. మరి మనం ఏం చేస్తున్నాం? గంట క్రితం తెచ్చిన రెండు లీటర్ల థమ్స్అప్ బాటిళ్లను ఓపెన్ చేసి డిస్పోజబుల్ గ్లాసుల్లో పోసుకొని మధ్య మధ్యలో చిప్స్ తింటూ ఆవురావురమంటూ పొట్టలోకి పంపించేస్తున్నాం. జరుగుతున్న విషయం ఇది, అన్యదా భావించవద్దు. కానీ అవగాహన అనేది ఉండాలి. శాస్త్రం ఏం చెప్పింది? సూతుడు కార్తీక పురాణాన్ని, విష్ణు మహిమలను, శివకేశవ ప్రాశస్త్యాన్ని, అంబరీషోపాఖ్యాన్ని వివరిస్తుండగా మునులంతా పరమభక్తితో వింటూ ఉండగా సమయం గడిచిపోయింది. మనమేం చేస్తున్నాం? ఇక అసలు పని మొదలు పెట్టేసి ఆడవాళ్ళంతా ఓ చోట చేరి సంవత్సరం క్రితం నుంచి ఈ రోజు ఉదయం దాకా ఏం జరిగాయో, ఇంట్లో ఏం జరిగాయో, ఆఫీసులో ఏం జరిగాయో, ఏ సీరియల్లో ఎన్ని ఎపిసోడ్లు జరిగాయో, ఏ చీరలు కొనుక్కున్నారో, ఏ నగలు చేయించుకున్నారో, అంత ఓ మగవాళ్ళంతా మనకంత ఓపిక ఉండదు కాబట్టి యూట్యూబ్లో కొన్ని వీడియోలు చూసేసి అది బోరు కొడితే హౌసీ గేమ్లను ఆడేసుకుంటున్నారు. ఇదండి విషయం జరిగేది. అయితే శాస్త్రం ఇంకో విషయంలో ఏం చెప్పింది? శ్రీమన్నారాయణుడికి సమర్పించిన సాత్విక ప్రసాదాన్ని మునులు రాజులంతా భక్తితో స్వీకరించారు. అక్కడికి ఇవన్నీ తీసుకెళ్ళి పోనీ తీసుకెళ్ళిన వారు ఓ భజనో ఓ పాటో ఓ పద్యమో పాడుకొని ఆ భగవంతుడి నామస్మరణ చేసుకొని నైవేద్యం చేసి వాటిని తినాలి. కానీ మనం ఏం చేస్తున్నాం? మనం తీసుకొచ్చుకున్న టిఫిన్లన్నీ ఖాళీ అయిపోయాక పార్కులో సమోసాలు టీలు అమ్మేవాడిని పిలిచి వాటిని కూడా ఓ పట్టు పట్టేస్తాం. శాస్త్రం ఏం చెప్తోంది? కార్తీక మాసం కాబట్టి మునులు రాజులంతా విష్ణు సన్నిధిని కార్తీక దీపాలను ఉంచారు. అక్కడందరూ కూడా వెళ్ళిన చోట చక్కగా ఉసిరి చెట్టున్న చోటకి వెళ్ళి అక్కడ దీపాలు పెట్టాలి. ఓం శ్రీ తులసి ధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అంటూ స్వామిని దీపాలతో పూజిస్తూ పేదవారికి ఉసిరి దీపాలను దానం చేశారు. మనమేం చేస్తున్నాం? అరెరే, వనభోజనాల సమయంలో మనతో పాటు వెంకటేశ్వరి పా స్వామి పటం రెండు దీపాలు తెచ్చుకుని ఉంటే బాగుండేదే. ఏంటో ఏది గుర్తుండదు, అన్నీ గుర్తుంటాయి, ఇవే గుర్తుండవు ఈ మనిషికి అంటూ ఆడవాళ్ల మీద మగవాళ్ళు, మగవాళ్ళ మీద ఆడవాళ్ళు రుసరుసలాడుతూ ఫ్లాస్క్లో మిగిలిపోయిన కాసిన్ని కాఫీ టీ చుక్కలు తాగేసి అలసిపోయి చెట్టు కింద పడుకుని నిద్రపోతారు. ఇహ శాస్త్రం ఇంకో విషయం చెప్పింది. అటు పిమ్మట మునులు రాజులు తమ తమ శక్తి కొలది బంగారు వెండి రత్నాలను పేదవారికి, పేద బ్రాహ్మణులకు శ్రీహరిని స్మరిస్తూ దానం చేశారు. మనమేం చేస్తున్నాం? డబ్బులేమీ ఊరికే రావు అని ఒక పెద్ద ఆయన లలితా జ్యువెలరీ యాడ్లో చెప్పినట్టు పేదవాడికి డబ్బులు దానం చేయడానికి మనసు రాదు. అయినా కార్తీక మాసంలో దానం చేయడం విష్ణువుకి ప్రీతి చెందుతాడని శాస్త్రం చెప్తుంది. కాబట్టి అటు పక్కన వెళ్తున్న భిక్షువుడిని పిలిచి జేబులోంచి ఒక్క రూపాయి బిళ్ళ తీసి అదేదో మన ఆస్తి అంతా రాసిచ్చినట్టు పా పోరా పో పండగ చేసుకోపో అని గర్వంగా ఫీల్ అవుతాం.
రెండు వందలు పెట్టి నా చిప్స్ ప్యాకెట్ కొనుక్కోవడానికి వెనకాడం. మరి శాస్త్రం ఏం చెప్తోంది ఇంకో విషయంలో? చీకటి పడుతుండగా శౌనకాది మునులంతా హరినామ సంకీర్తనలతో నృత్యాలు చేసుకుంటూ కాలాతిక్రమణ కూడా లెక్క చేయకుండా ఈశ్వర సేవ యందు తన్మయులై హరి సన్నిధిని రాత్రంతా కాలం గడిపారు. మనమేం చేస్తున్నాం? రాత్రికి ఇంటికి వెళ్ళి వంట చేసుకోవాలి కాబట్టి తట్టాబుట్టా సర్దుకొని ఇంటికి చేరి వనభోజనాల సమయంలో తీసుకున్న రకరకాల ఫోటోలను స్టేటస్లో ఇన్స్టాల్లో పోస్ట్ చేసి ఫోటోలను చూసి బంధువులు స్నేహితులు మనం ఏదో యజ్ఞం చేసినట్లు ఫీల్ అయిపోయి రాత్రి పదకొండు దాకా కాల్స్ చేస్తుంటే కాలం తెలియకుండా రోజును గడిపేస్తారు. మరి ఇంకో విషయం అండి, విష్ణు ఆరాధన, హరినామస్మరణ, ఉసిరి తులసి పూజ, దీలా దీపాలంకరణ, కార్తీక పురాణ శ్రవణం చేత మునులు రాజులందరూ అపారమైన సిరి సంపదలు పొందారు. విష్ణు సాయుధ్య మోక్షాన్ని పొందారు. పూర్ణాయుషు, ఐశ్వర్యం, ఆరోగ్యం, జ్ఞానాన్ని పొందారు. ఎవరెవరు ఏమేమి కోరుకున్నారో అన్ని సిద్ధులను పొందారు. మరి మనమేం పొందుతున్నాం? మనం వెళ్ళింది వనభోజనాలకు కాదు, పిక్నిక్కి. కాబట్టి పుణ్యం రాకపోగా మన పుణ్యమే ఖర్చు అయిపోయింది. సిరి సంపదలు కలగకపోగా పెట్రోల్ ఛార్జీలు, స్నాక్స్లకు డబ్బులు ఖర్చు అయిపోయాయి. ఆరోగ్యం రాకపోగా పార్కులో అడ్డమైన గడ్డి తినడం వల్ల అనారోగ్యం బారిన పడాల్సి వస్తుంది. చివరికి మనకేం మిగిలిందంటే వాట్సాప్ స్టేటస్లో కొన్ని ఫోటోలు, కొన్ని జ్ఞాపకాలు పెట్టుకోవచ్చు, కరెక్టే. కానీ శాస్త్రం ఏం చెప్పిందో కూడా కాస్త అవగాహన చేసుకొని మెయిన్ మూలం తెలుసుకొని వనభోజనాలు చెయ్యండి. ఇవి నవభోజనాలు తప్ప వనభోజనాలు కాదు. క్షమించాలి, విమర్శ కాదు, అవగాహన కావాలి. మూలం మర్చిపోకండి అని చెప్తూ వనభోజనాల సంకేతంగా మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు. తప్పులైతే క్షమించగలరు.